హాయ్ అండి, నేను మీ లక్ష్మి. దీపావళి సంబరాలు ముగిసిన తరువాత కార్తీక మాసం మొదలవుతుంది. శివకేశవులు భక్తులంతా ఎంతో ఆసక్తిగా ఎదురు చూసే సమయం ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాసం శివనామస్మరణతో ఆలయాలన్నీ మార్మోగుతాయి. వేకువజామునే చన్నీటి స్నానాలు, దీపారాధన, శివారాధనతో భక్తులు పరవశిస్తారు. ఆరిపోతున్న దీపపోతిని సరిచేసి దీపాన్ని వెలిగించిన ఫలితం ఉంటుందని చెబుతారు పెద్దలు. నిష్ఠగా పూజాది కార్యక్రమం నిర్వహించి ఉసిరి దీపాలు దీపదానం చేస్తే నేరుగా స్వర్గానికి వెళతారని చెబుతారు పెద్దలు. అలాగే తులసి కోట దగ్గర తప్పనిసరిగా ఉదయం సాయంత్రం దీపారాధన చేస్తే శుభం కలుగుతుందని కార్తీక పురాణం పేర్కొంటోంది. ఈ మాసంలో ఏదైనా శివాలయాన్ని దర్శించి మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఆ పరమేశ్వరుని సన్నిధిలో వెలిగిస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. ఇప్పుడు మీరు చూసే దేవాలయం శ్రీ కాత్యాయని సమేత జీవన్ముక్తేశ్వర స్వామి శివాలయం. ఈ ఆలయం కృష్ణా జిల్లా గంపలగూడెం మండలం meduru గ్రామంలో ఉంది. ఈ ఆలయంలో వెయ్యి నూట పదహారుల శివలింగాలతో పరమేశ్వరుడు దేదీప్యమానంగా వెలుగొందుతున్నాడు. సౌత్ ఇండియాలో ఇది బిగ్గెస్ట్ టెంపుల్ గా చెప్పవచ్చు. శ్రీచక్ర మోడల్లో ఉంటుంది. చినరామ యోగేంద్ర స్వామి వారు ఈ సహస్ర శివలింగాలను ప్రతిష్ఠించి ఈ ఆలయాన్ని మహిమాన్వితం చేశారు. ఈ ఆలయంలో అనేక యజ్ఞయాగాదులు, క్రతువులు నిర్వహించారని ప్రతీక. ఈ ఆలయంలో నిత్యం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు. భక్తులు ఆకలి తీర్చే సర్వేశ్వరుడు అందరి కోరికలు తీరుస్తాడు. ఆలయంలో కుంభాభిషేకాలు, రుద్రాభిషేకాలు కూడా నిర్వహిస్తారు. ప్రత్యేక రోజుల్లో శివరాత్రి, కార్తీక మాసం, దసరా నవరాత్రుల్లో ఈ ఆలయంలో ఉత్సవాలు జరుగుతాయి. ఈ ఆలయంలో పిల్లలకు అన్నప్రాసన చేసుకుని పేరు పెడితే మంచి భవిష్యత్తు లభిస్తుందని ఒక ప్రతీక. అయ్యప్ప మాలధారణ మరియు దసరా నవరాత్రుల్లో అమ్మవారి మాలధారణ చేసుకునేవారు ఈ ఆలయంలో మాలధారణ కార్యక్రమాన్ని మొదలు పెడతారు. ఇక కార్తీక మాసంలో అయితే మనం ఈ ఆలయానికి వచ్చి మనం ఎన్ని శివలింగాలకు పూజలు నిర్వహిస్తామని మొక్కుకుంటామో ఆ శివలింగాలు నీళ్లతో శుభ్రం చేసుకుని పాలతో అభిషేకం మనమే స్వయంగా చేసుకుని మరలా ఆ శివలింగాలను నీళ్లతో శుభ్రంగా కడిగి పసుపు శివలింగాలను పూసి కుంకుమ పెట్టి ఒత్తులు వెలిగించుకోవచ్చు. ఇలాగ ఎన్ని శివలింగాలకైనా చేసుకోవచ్చు. ఈ అవకాశం ఈ దేవాలయంలో మాత్రమే ఉంది. వెయ్యి నూట పదహారు శివలింగాల్లో ఈ గుడి చూడడానికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. మన కోరికలు నెరవేర్చుకోవడానికి నలభై రెండు రోజులు శివదీక్ష చేసి శివాలయంలో దర్శించుకుంటే ఎంతో పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసంలో అన్ని రోజులు శివారాధన శుభమైన రోజులు. కార్తీక పాడ్యమి, కార్తీక సోమవారం, ఏకాదశి, పౌర్ణమి, ద్వాదశి, పోలిపాడ్యమి ఇలా అన్ని రోజులు శివారాధన కలిసి వచ్చే రోజులే. ఇక కార్తీక మాసంలో మనం పౌర్ణమికి ఏదైనా శివాలయంలోకి వెళ్ళి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవాలనుకుంటే మీరు meduru శివాలయాన్ని సందర్శిస్తే మనకు నచ్చిన విధంగా శివుణ్ణి ఆరాధించుకోవచ్చు. ఈ ఆలయంలో నిత్యాన్నదానం నిర్వహిస్తారు. ఉదయం నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఈ ఆలయం తెరిచి ఉంటుంది. మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకు ఆలయాన్ని తెరుస్తారు. నిత్యాన్నదానానికి మనం చందా ఇస్తే మనం ఎంతో మందికి అన్నదానం నిర్వహించే పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో మనం గుడికి వెళ్ళి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకొని స్వామిని దర్శించుకొని అర్చనలు అభిషేకాలు చేసుకుని ఈ ఆలయంలో ప్రశాంతంగా గడపవచ్చు. పరమ మహిమాన్వితుడైన జీవన్ముక్తేశ్వరుడు మన కోరిన కోరికలన్నీ తీరుస్తాడు. ఆలయానికి రావడానికి ఓన్ వెహికల్స్ తో రావచ్చు. లేకపోతే ఖమ్మం జిల్లా Madhira railway station, Madhira bus stand నుండి ఈ గ్రామానికి బస్సు సౌకర్యం మరియు ప్రైవేటు వాహనాలు కూడా కలవు. అలాగే తిరువూరు, విజయవాడ నుండి కూడా బస్ స్టాండ్ లో బస్ మరియు ప్రైవేటు వాహనాలు కూడా దొరుకుతాయి. ఈ ఆలయం సమీపంలోనే రామాలయం ఉంది. ఇది అత్యంత మహిమాన్వితమైనది. దీనికి దగ్గరలోనే స్వయంభూ వీరాంజనేయ స్వామి ఆలయం కూడా ఉంది. ఈ విగ్రహం నలభై అడుగుల ఎత్తులో కొండపై వెలిసింది. ఈ ఆంజనేయ స్వామి వారి చరిత్ర గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. హనుమత్ జయంతి, శ్రీరామనవమి నాడు ఈ ఆలయంలో అనేక ఉత్సవాలు జరుగుతాయి. మీరు కూడా meduru వచ్చి శివాలయం, మిగతా ఆలయాల్లో దర్శించి పూజిస్తే మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇంత మహిమగల ఆలయం గురించి ఎక్కువ మందికి తెలియకపోవడం వల్ల ఈ ఆలయం వెలుగులోకి రాలేదు. ఓకే గైస్, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.